హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మన ఫామ్లో అయితే ఒక బర్రె అమ్మకానికి ఉంది. ఈయన ఉంది, ఈయన ఒక ఇరవై రోజులు అయింది. పడదోడ ఉంది, పెయ్యదోడ. ఆ బర్రె ఏంటి, ఆ వివరాలు అన్నీ చూపిస్తున్నా చూడండి ఈ వీడియోలో. మీకు ఎవరైనా కావాల్సి ఉంటే నా నా నెంబర్కి కాల్ చేయండి. నా phone number nine four nine two six seven eight five four six, Buchireddypalem, నెల్లూరు జిల్లా. మీకు ఎవరైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఈ బర్రె ఈయన ఉంది, ఈయన ఒక ఇరవై రోజులు అయింది, పడదోడ ఉంది. దా తిరిగిడా, దా తిరిగిడా. దీని దగ్గర రెండు పూట్ల ఐదు లీటర్ల పాలు ఉన్నాయి. ఈ బర్రెని యాభై మూడు వేలు చెప్తున్నాము. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, మీకు ఎవరికైనా కావాల్సింటే బేరం చేసి తీసుకోవచ్చు. దూడ అయితే ఇది పడదోడ, ఈయన ఒక ఇరవై రోజులు అయింది. ఎవరైనా కావాల్సింటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నా phone number nine four nine two six seven five four six. యాభై మూడు వేలు చెప్తున్నాము, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరు కావాల్సిన బేరం చేసుకుని తీసుకోవచ్చు. రెండు పూట్ల ఐదు లీటర్ల పాలు ఉన్నాయి. ఈ బర్రె ఎవరైనా కావాల్సింటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను చెప్పినది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, మీరు ఖచ్చితంగా తగ్గిస్తాను, బేరం చేసి తీసుకోవచ్చు. ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈయన్ని కానీ పాకాలు కానీ తెలిపి ఉంటే నా నెంబర్కి ఒక వీడియోస్ వాట్సాప్ చేయండి. మేము చూసుకుని నచ్చితే కొనుక్కుంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఫారం దగ్గరికి వచ్చిన తర్వాత మనమే కొనాలని లేదు, మనకు నచ్చితే కొనుక్కోండి. ఇలాంటి చుట్టుపక్కల తీర్చి పంపిస్తాను. ఆ విధంగా చాలామందికి తీర్చి పంపించాను, అన్నీ కూడా బాగున్నాయి. వాళ్ళు మళ్ళీ ఇంకా తీసుకెళ్తున్నారు, మళ్ళీ కూడా వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కావాల్సి ఉంటే మీకు నా నెంబర్కి కాల్ చేయండి. Okay friends, bye.